రాష్ట్ర ఎక్సైజ్, ప్రొహిబిషన్, సాంస్కృతిక, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద, అత్యంత ప్రాముఖ్యత కలిగిన మహబూబ్ నగర్ పిల్లల మర్రి వృక్షాన్ని బుధవారం ప్రారంభించి సందర్శకులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహబూబ్ నగర్ లోని పిల్లల మర్రి మహావృక్షం మొదలు ఎక్కడుందో ఇప్పటి వరకు ఎవరు గుర్తుపట్టలేదని తెలిపారు. రాష్ట్రంలోని అన్ని పర్యాటక ప్రాంతాలలో సౌకర్యాలను కల్పిస్తామని, ముఖ్యంగా పిల్లల మర్రి వద్ద రెస్టారెంట్, ల్యాండ్స్కేప్, టాయిలెట్స్, పర్యాటకులకు అవసరమైన అన్ని వసతులు కల్పించాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో టూరిజం అభివృద్ధిలో భాగంగా మొదటి విడతన మహబూబ్ నగర్ నుండి వసతుల కల్పనకు శ్రీకారం చుట్టనున్నామని, ఇందులో భాగంగా తక్షణమే 5 కోట్ల రూపాయలను మంజూరు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్, ఎమ్మెల్యేలు NM Srinivas Reddy, G Madhusudan Reddy, municipal chairman Anand Goud, పర్యాటక శాఖ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ విజయ్, జిల్లా పర్యాటక ఇన్ఛార్జ్ అధికారి వెంకటేశ్వర్లు, జిల్లా అటవీ శాఖ అధికారి సత్యనారాయణ, ప్రజా ప్రతినిధులు, అధికారులు మంత్రి వెంట ఉన్నారు.
ఆనో వరదక్షిణేనాపి సవ్యేన ప్రమృష రమానో వసో నిర్భాగో ఉపక్రమస్వా భరతశతాం
ఏడున్నారా నేను ఇంతకు?
అధా ఆసూష్టరస్య వేదాః ఇంద్రయమృతే అస్తి వాదో విప్రేభిः సనిత్వः ఇంద్రాः అధీసూష్టరస్యోచరంతి. గణానాం త్వా గణపతి గో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజో బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్నోతిభిः సీదసాదనం నిశుగణపతే గయతే కించన రే మహామర్గం మదవం చిత్ర్యానో మఘవన్నాథ సానేతే ఏకదా బ్రాహ్మణో పరదే ఏకదైవ యజమాన ఆజస్తేజో దదాతే సమ్రాజ్యో భౌజ్యో త్వా రాజ్యో వైరాజ్యో పారమేష్టం రాజ్యం మహారాజ మహాధిపతి.
ఓకే సార్, ఆగండి ఆగండి సార్. ఇప్పుడు ఈ వైట్ కలర్ వేసే బదులు డిజైన్ వేస్తారు.
ఫైన్ కూడా చేస్తామని పెట్టాం సార్. ఎవరన్నా ఊడలు ముట్టుకున్నా, చెట్టు పట్టుకున్నా కూడా, జంప్ చేసినా ఫైన్.
లోపల
హలో హలో కెమెరామ్యాన్ హలో.
ఏది డిజైన్ డిటర్మైన్ చేసి ఒక్క ఫోటో
అన్న రైట్ సైడ్ ఉన్నాను సార్, ఇటు సైడ్ ఉన్నాను, ఇక్కడ సైడ్
మంత్రి గారు తీయండి.
మీరు వెళ్ళండి సార్.
ఇదంతా ఓపెన్ కష్టం కదా, సెక్యూర్ చేసుకోవాలి.
ఈ రోజున మహబూబ్ నగర్ టూరిజం ప్రమోషన్లో భాగంగా పిల్లల మర్రి కాడికి రావడం జరిగింది. ఇందులో గౌరవ శాసనసభ్యులు మహబూబ్నగర్ యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, మాతో పాటుగా దేవరకద్ర శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు, అట్లాగే జిల్లా కలెక్టర్ బోయిని విజయేంద్ర గారు, అట్లాగే మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు, డిఎఫ్ఓ గారు, ఎస్పీ జానకి గారు, మా టూరిజం కార్పొరేషన్ ఈడీ విజయ్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజున రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన అన్ని రంగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందాలనే దానిలో భాగంగా టూరిజం కూడా అత్యంత ప్రాధాన్యతనిచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ టూరిజం ప్రమోషన్ ఎందుకు టూరిజం పైన స్పెషల్ ఫోకస్ ప్రమోషన్ చేయాల్సి వస్తుందంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచడం కోసం, రాష్ట్ర ఆదాయాన్ని పెంచి రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఈ టూరిజం సెక్టార్ను మనం ఎంత ఎక్కువ చేస్తే అంత రాష్ట్రానికి మేలు జరుగుతుంది. రెండవది, ఈరోజు మన ప్రపంచం గురించి మనం ఒకసారి ఆలోచన చేస్తే, కొన్ని దేశాలలో ఇప్పుడు మిడిల్ ఈస్ట్ దేశాలు తీసుకుంటే అక్కడ ఇసుక తిన్నలు తప్ప ఏమీ లేదు. తాగడానికి మంచినీళ్ళు కూడా ఇతర దేశాలకు వెళ్ళి ఇంపోర్ట్ చేసుకుంటారు. అది దుబాయ్ అయినా, సింగపూర్ అయినా, చాలా చాలా చిన్న చిన్న కంట్రీస్ ఉన్నాయి. ప్రపంచ పర్యాటకులను ఆకర్షిస్తూ ఉన్నారు. వాళ్ళ మొత్తం ఆదాయం మొత్తం పర్యాటక రంగం నుంచే వస్తూ ఉన్నారు. అక్కడ జీవన ప్రమాణాలు కూడా ప్రపంచంలో అత్యున్నత స్థాయిలో ఆ దేశాల యొక్క ప్రజల యొక్క జీవన ప్రమాణాలు ఉన్నాయి, ఆదాయ వ్యవహారాలు. మరి ఏమీ లేనటువంటి అటువంటి దేశాల్లో ఆ స్థాయిలో టూరిస్ట్ అట్రాక్ట్ చేయగలిగినప్పుడు మరి అన్నీ ఉన్నటువంటి వసతులు కల్పించడము, అట్లాగే ఒక చిన్న రెస్టారెంట్ లాంటి కావచ్చు, అట్లాగే కూర్చోవడానికి కావచ్చు, అట్లాగే పూల చెట్లు పెంచడం కావచ్చు, ల్యాండ్స్కేపింగ్ చేయడం కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చేయడానికి మన గౌరవ శాసనసభ్యులు మహబూబ్నగర్ ఎన్ఎన్ శ్రీనివాసరెడ్డి గారు కోరడం జరిగింది, ఇక్కడ రావడం జరిగింది. మొదటగా టు